శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి గురించి ప్రత్యేకంగా తెలుసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు సింహరాశి వారిని వారిపై పెద్ద కుట్ర జరుగుతుందని అనుకోవాలి. ఎందుకంటే వీరిని కావాలని నమ్మించి వీరి వెనకాలే నమ్మిన వాళ్లే పూర్తిగా పెద్ద కుట్రలు చేస్తున్నారు. ఇది వీరి జీవితంలో ఒక కీలకమైనటువంటి నిర్ణయంగా కనపడుతుంది. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పక వారి గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయం, వారు ఎక్కడుంటారు, వారు మీకేమవుతారు అనేది పూర్తిగా ఈ వీడియోలో చెప్పుకుందాం. ముఖ్యంగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు అసలు సింహరాశి అంటేనే రాశి చక్రాల్లో ఐదో రాశి. దీన్ని ఎక్కువగా సింహుడే సింహరాశిని ముఖ్యంగా సింహంతో పోలుస్తారు. ఇది అడవికి రాజైనా సరే ఇది అగ్నితత్వపు రాశి. ఈ రాశికి అధిపతి గ్రహం సూర్యుడు. ఈ యొక్క ఆగస్టు ఇరవై రెండు నుంచి జూలై ఇరవై మూడు వరకు పుట్టిన వారు కూడా మనకి సింహరాశిలో జన్మించిన వారు ఎక్కువగా ఉంటారు. వీరికి క్రమశిక్షణ, ఆరోగ్యము, సమయపాలన చాలా ఎక్కువ, ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. సింహరాశిలో వారు మక నక్షత్రము మొదటి నాలుగు పాదాలు మరియు పుబ్బా నక్షత్రము మొదటి నాలుగు పాదాలు మరియు ఉత్తరా నక్షత్రము ఒకటో పాదం. కానీ ఈ నక్షత్రాలతో పాటుగా కూడా వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు కూడా చాలా వరకు ఒడిదుడుకులు, ఇబ్బందులు, సమస్యలు, చికాకులు పడుతూనే ఉన్నారు. ఎంత ఉన్నత స్థితి ఉన్నా సరే మరింత పురోగతి, మరింత అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తారు కుంభరాశి ఈ సింహరాశి వారు. ఈ సింహరాశి వారు చూసుకున్నట్లయితే వీరికి ఆర్థిక విషయాల్లో చురుకుగా ఉండేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వీరు వంశ గౌరవం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. కుటుంబ ప్రతిష్టకి ఎక్కువగా విలువిస్తారు. మరియు ఇతర కుల మత వర్గాలపై ద్వేషాన్ని అస్సలు చూపించరు. ఎందుకంటే వీరిపై వీరికే ఒక పెద్ద పోటీ ఉంటుంది. ఎందుకంటే వీరిని వీరు గెలవాలని అనుకుంటారు, కానీ పక్కన వాడిని గెలవాలి, ఎదుటి వాడిని వంచాలి, తుంచాలి అనే ఆలోచన అయితే వీరికి అస్సలు ఉండదు. కానీ పోటీకి వస్తే మాత్రము వాడు ఎంతటి వాడైనా సరే ఖచ్చితంగా వాడిని వంచేదాకా వదలరు. వీరికి ధర్మ సేవకుల ప్రచారం అవసరం లేకుండానే నిబద్ధంగా చేస్తారు. ఎవరో వచ్చి వీరికి చెప్పాలి, మీరు ఇది చేయండి, మీరు ఎలా ఉండండి, మీరు ఈ విధంగా నడుచుకోండి అని చెప్పనవసరం లేదు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఐడియా ఉంటుంది. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి రంగాల్లో చాలా అభివృద్ధికరంగా నిలబడుతుంది. అసలు సింహరాశి యొక్క ప్రత్యేకతలు ఏంటంటే దృఢమైన అధికార స్వభావం, ముఖ్యంగా నాయకత్వ లక్షణం.
రాయల్టీకి ప్రతీక గౌరవ ప్రతిష్టల తాలూకా గుణాలు ఎక్కువగా ఉంటాయి. అడవికి పాలకుని లక్షణాలతో సత్తా ఆధిక్యం చూపగలరు. స్నేహితులు, అనుచరులను వీరు బలంగా ఆదరిస్తారు. రాజకీయ రంగం అంటే వీరికి ప్రేమ, సంస్థల స్థాపన వీరికి మంచి పేరు వస్తుందని ఎప్పుడూ కూడా ఉంటుంది. వీరికి కొత్త పనులు చురుకుగా చేయాలని ఆలోచన, అదేవిధంగా ఏదైనా కూడా తెలివి, శక్తి, సృజనాత్మకత శీలుగా వీరి యొక్క బలాలుగా నిలబడుతుంది. అదే విషయాల్లో వీరికన్నా చూసినట్లయితే ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఎప్పటికప్పుడు కూడా సింహరాశి వారిని అందరినీ నమ్ముతూ ఉంటారు. నమ్మటమే వీరు చేసిన తప్ప అంటే తప్పు కాదండి. మీ గ్రహస్థితి బాగోనప్పుడు, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, మీరు పూర్తిగా దెబ్బతినేటప్పుడు మన గ్రహస్థితి ఒక్కొక్కసారి మారుతూ ఉంటుంది. అయినా కూడా ఎప్పుడూ కూడా సింహరాశి వారు సింహంలాగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఎక్కడున్నా వీడు సింహమేరా అన్నట్టుగా నిలబడతారు. లేడీస్ కూడా వీరు ఎప్పుడూ కూడా అడవికి ఒక గట్టి పోటీదారులుగానే నిలబడుతూ ఉంటారు. అయితే ఈ రోజున సింహరాశి వారి యొక్క జీవితంలో వీరికి ఉన్నటువంటి ఆలోచనలు, ఐడియాలు, ఇబ్బందులు అన్నీ కూడా ఒక్క దెబ్బతోటి వీరు నమ్మిన వాళ్ళు చేసేటువంటి కుట్రలతోటి వీరు మానసికంగా విసిగిపోతారు. వీళ్ళ గురించా నేను చేసేది, వీళ్ళ గురించా నేను తాపత్రయపడేది, వీరి గురించా నేను ఆలోచించేది అన్న ఒక అవగాహనలో పడిపోతారు. ఎందుకని వీరికి ఇలా జరుగుతుంది అని అంటే వీరికి ఎప్పుడూ కూడా నమ్మి మోసపోయే అలవాటు ఉంది. అది ముఖ్యంగా చూస్తే ఒక వ్యక్తిని కాదండి, ముఖ్యంగా చూస్తే వీళ్ళకి సంబంధించిన వ్యక్తే వేరే వాడితోటి చేతులు కలిపి వీరిని నాశనం చేసేటువంటి ప్రక్రియలు కనపడుతున్నాయి. ఆ ఎవడైతే వీరికి సంబంధించిన వ్యక్తి వీడితో సాయం పొందినవాడే, వీడు చెబితే బాగుపడినవాడు, వీడు డబ్బిస్తే సాయం చేస్తేనే నిలబడినవాడు, వీడి మాటతోనే వాడి జీవితం బాగుపడిన వాడే పూర్తిగా కృతజ్ఞత లేకుండా వేరే వాళ్ళతో చేతులు కలిపి మీపై చెడు కుట్రలు చేసి మిమ్మల్ని పూర్తిగా అందలం ఎక్కాల్సిన మిమ్మల్ని పూర్తిగా డౌన్ చేసేస్తున్నారు. ఇది ఓన్లీ ఒక ఉద్యోగం రంగంలో కాదు, ఒక ఆర్థిక రంగంలో కాదు, ఒక వ్యాపార రంగంలో కాదు, అన్ని విషయాలలో కూడా మీకు ఇబ్బందులు జరుగుతుంది. ఇది ముఖ్యంగా చూస్తే ఆర్థిక విషయాల్లో లేదా ఆస్తి సంబంధమైన విషయాల్లోనే మిమ్మల్ని పూర్తిగా దెబ్బ కొట్టేటువంటి అవకాశాలు కనిపిస్తుంది. ఆ వ్యక్తి మీరు సక్సెస్ అవ్వకుండా ఆపాలని, మీ డబ్బు నష్టం జరగాలని ప్లాన్ చేస్తున్నాడు. మరి వాడికి నీ గురించి కొన్ని విషయాలు మాత్రమే తెలుసు. మరి నీ గురించి అన్ని విషయాలు తెలియాలంటే నీ సహచరుడైనటువంటి ఒక స్నేహితుడు కావచ్చు, లేదా నీ బంధు వర్గానికి సంబంధించిన వాడు కావచ్చు, వాడికి ఒక సలహా తీసుకొని వాడికి డబ్బు ఆశ చూపించి, లేదా బెదిరించి, భయపెట్టి, లేదా మచ్చిక చేసుకొని నీ పతనాన్ని కోరుకుంటున్నాడు. నీ జీవితాన్ని అల్లకల్లోలం చేయాలని అయితే చూస్తున్నాడు.
ఇది పూర్తిగా బయటకు మీతో చాలా దగ్గరగా ఉన్నట్టుగా ఉన్న వ్యక్తి, కానీ లోపల మాత్రం మీ విజయాన్ని తట్టుకోలేకపోతున్నారు. మీ స్నేహితులు కూడా కొంతమంది, మీ బంధువర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా. కానీ ఎంతోమంది స్నేహితులు ఒక జీవితాన్ని నిలబెడతారు. వారి జీవితంలో ఒక అత్యున్నతమైన స్థాయికి నిలబెట్టుకుంటారు. కానీ అలాంటి వ్యక్తులని పూర్తిగా ఒక డబ్బు ఆశ చూపించి, ఒక ఏదైనా కనుక ఒక పదవి ఆశ చూపించి పూర్తిగా మిమ్మల్ని దెబ్బతీసే ప్లాన్ అయితే చేస్తున్నారు. ఇది మీ వారసత్వం మీద, మీ డబ్బు మీద, మీ నిర్ణయాల విషయాల్లో పూర్తిగా మాయమవబోతుంది. మీ వ్యక్తిగత విషయాలను చెప్పి, మీ పేరును చెడగొట్టి మిమ్మల్ని పూర్తిగా ఇబ్బందుల్లోకి తోసేసే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. కానీ కుట్ర ఎలా ఉంటుందంటే మీరు అస్సలు ఊహించలేరు. ఎందుకంటే నమ్మిన వాడే వెన్నుపోటు పొడవటం అనేది ఒక పెద్ద నరకం. ముందుగా మీరు అసలు ఈ వ్యక్తి ఎందుకు ఇలా చేస్తున్నాడన్న ఆలోచనలో పడతారు. వీడికి నేను ఏం ద్రోహం చేశానని కూడా మీరు ఆలోచిస్తారు. మొదట మీకు చాలా దగ్గరయ్యి మీలో రహస్యాలు తెలుసుకొని, తర్వాత మీతో విపరీతంగా వాడుకొని మిమ్మల్ని నష్టం కలిగించే ప్రయత్నం చేసి, ఒకరు ప్రతిష్ట పాడు చేయాలని అనుకుంటే మరొకరు మీ ఆర్థిక ప్రయోజనాలను తగ్గించే దిశగా మిమ్మల్ని పూర్తిగా దెబ్బతీస్తున్నారు. అదేవిధంగా చూస్తే సింహరాశి వారు ప్రతి ఒక్కరిని కూడా నమ్మకండి. ముఖ్యంగా గోప్యమైనటువంటి విషయాలు బయట పెట్టకండి. కుటుంబ ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు డాక్యుమెంట్లు బాగా చెక్ చేసుకోండి. ఇటు పక్క ఎవడైతే మీ శత్రువు ఉన్నాడో ఆ శత్రువుని చాలా గమనించండి. వాడు చేసేటువంటి ప్రతి ప్రయత్నాలు కూడా మీరు గమనించి వాడు ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎవరితో ఉంటున్నాడు అనేది చూసుకోండి. ఎందుకంటే మీకు సంబంధించిన వాడితోని చేతులు కలిపి పూర్తిగా మిమ్మల్ని దెబ్బతీసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అదేవిధంగా మీకు మానసిక ప్రశాంతత, కోపాన్ని, ఆవేశాన్ని మీరు పూర్తిగా పెంచుకుంటున్నారు ఈ మధ్య. కాబట్టి క్రమంగా మీకు ఆరోగ్యం కూడా క్షీణించిపోతుంది. వ్యాయామాలు పాటించడం లేదు, ఎక్కువ ఒత్తిడికి గురి చేస్తున్న గుర గురవుతున్నారు, విశ్రాంతి తీసుకోవడం లేదు. ఇక ధన నిర్వహణలో కూడా ఖర్చులను నియంత్రించుకోవట్లేదు. అవసరమైన లేని చోట అప్పులు తీసుకుంటున్నారు. ఇతరులను పెద్ద మొత్తంలో రుణాలు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు, నష్టపోతున్నారు. ముఖ్యంగా మీకు శని రాహుకేతు పరిహారాలు చేస్తే మీకు ఇటువంటి ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. శనిగ్రహ పరిహారం దోషిస్తే శివారాధన, హనుమాన్ పూజ శనివారాలు లేదా సోమ మంగళవారాలు లేదా చేసుకుంటే చాలా మంచిది. శని స్తోత్ర పారాయణని చేయండి. రాహుకేతు పరిహారాలు చేయడం వల్ల చెడు ఫలితాలను మీరైతే తగ్గించుకోవచ్చు. ఇంకా కుటుంబ బంధువులు సహకారం కూడా మీకు ఉండడం లేదు. పైకి ప్రేమ నటిస్తూ లోపల విషం కక్కుతున్నారు. కుటుంబ వ్యవహారాల్లో సహనం అవసరం. పురోగతికి కుటుంబ సహకారం ఎంతో ముఖ్యమైనా సరే మీకు పూర్తిగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మీరు కోపాన్ని నియంత్రించాలి. ఆరోగ్యంగా ఉండేందుకు మరింత జాగ్రత్తలు, ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. అవసరమైన దానికి ధైర్యం నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగితే సమస్యలు తక్కువగా అవ్వచ్చు.
అదేవిధంగా ఈ కుట్రల వల్ల మీరు జాగ్రత్తగా ఉండే అలవాటు వస్తుంది. ఎవరెవరో నిజమైన వారు, ఎవరెవరు మాయ చేసేవారు అన్నది కూడా మీకు స్పష్టమవుతుంది. ఇక అదేవిధంగా ముఖ్యంగా ఈ చివరికి కుట్రలు చేసేవారు మీకు పెద్దగా హాని చెయ్యలేరు. ఎందుకంటే మీరు మేము చెప్పిన విషయాలు మీరు గనక జాగ్రత్తగా గ్రహిస్తే వాడు ఎవడో మీకు తెలుస్తుంది. వాడి వల్ల మీకు ఏ విధమైనటువంటి నష్టం కలుగుతుందో మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు వాడిని నివారించుకోగలుగుతారు. అలాగే పూర్తిగా ఇవన్నీ మీకు కూడా సింహరాశి వారికి ఉన్నటువంటి ధైర్యము, లీడర్షిప్ ఒక అత్యున్నత స్థాయికి నిలబడి వీటన్నిటినీ ఎదుర్కొనే శక్తిని మీకు ఇస్తాడు ఆ సూర్య భగవానుడు. కాబట్టి నిత్యం సూర్యాయ నమః అనే మంత్రాన్ని మీరు పఠించాలి. సూర్యునికి నమస్కారం చేస్తే సింహరాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కళలను అయితే అందుకుంటారు. ఇక మనం ఆఖరి మాటగా చూస్తే సింహరాశి వారికి ఈ రెండు కుట్రలు పెద్ద నష్టం చేయలేకపోతాయి. కానీ జాగ్రత్తగా ఉండటం చాలా ముఖ్యం. మీ విజయాన్ని ఎవరు ఆపలేరు. కానీ మీరు ఎవరిని నమ్మాలో ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఇక మీ విషయాలు మాకు చెప్పిన విషయాలు నచ్చినట్లయితే చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి. సింహరాశి వారి స్నేహితులు కూడా షేర్ చేయండి. స్వస్తి. మళ్ళీ కలుద్దాం.